ఏ, ఈ ఊర్లో నేల మనకిట్ట తోపు ఎవడు లేడు. వా నేల మల్లెపువ్వు ఎట్లుంటుందో అట్లుండాలి మనము. మల్లెపువ్వు ఎట్లుంటుందో అట్లుండాలి మనము.
నే ఓ 50 రూపాయలు నేనే బజ్జీలు తెచ్చుకొని తిందామే.
అయ్యో నేల లేవులే, ఇంట్లోనా మీ వదిన ఇప్పించుకైంది. నీకెంత కావాలో అంత సంతకాడ ఫోన్ పే కొడతాలే, బజ్జీలు కాదు ఏమన్నా తెచ్చుకుందువో. వా నేల మనకింట తోపు ఎవడు ఉన్నాడు, తెచ్చుకుందు పో, సంతకాడ ఫోన్ పే కొడతాపా.
లస్సా ఫోన్ పే కొట్టే పోయా, ఇట్లా వాళ్ళు నమ్ముకుంటే భయానికి ఎత్తుకొని పారిపోవాలా. రాలే పోదాం, నీకేం పని లేదా? పోదాం రా.
అరే రే, నేలి, ఈ పిల్ల నాయలు కానీ నమ్మరు. మనం ఇల్లు ఇంత బిల్డప్ చేస్తున్నా కానీ ఈ నాయలు కానీ నమ్ముకోకుండా పోతున్నారా? వా నేలి, ఇంత బిల్డప్ చేసినా నమ్మలేదు.
దానికేలే ఆ మనిషికి బిల్డప్ సుబ్బారావు అని పేరు వచ్చింది ఊర్లోనా.
ఇట్లా దెండుకుండా దెండుకుండా అని అంటున్నారు కదా ఊర్లో. చూద్దాం మనం ఏమాత్రం ఇస్తాడో మనకి అడుగుదాం. అడిగి ఇప్పించుకుందామే. ఊర్లో పోతే మర్యాద పోతుంది. ఊరు బయట ఇప్పించుకుందాం. ఊరు బయట ఇప్పించుకొని అడుగుదాం. మరసంగి నేను మరసంగి ఇగ్గుకుందాం ఫస్ట్.
బండి ఇట్లా ఆపుతారు మీరు?
ఏమో ఆపుతాం, ఇట్లా నీతోనా పని పడే.
అడగండి, ఏం కావాలా?
ఏ, ఏమన్నా డబ్బులు కావాలా?
అమ్మా, ఏటాటికి ఎసరు పెట్టినారయ్యా? ఏ చేనులో పెట్టుబడికా?
ఆ.
అయ్యో, నాయన ఇంకా నిలబెట్టినారు, అడిగినారు, అడిగితేనే ఎట్లా వస్తుందిరా? పెట్టు పట్టుకుంటే నాకు గుడ్డు రావాలంటే ఎట్లయితుంది? రొంతు వెయిట్ చేయండి. పెట్టు పట్టుకుంటే నాకు గుడ్డు రావాలంటే ఎట్లయితుంది? రొంతు వెయిట్ చేయండి. ఎంత కావాలి నీకు అప్పు?
నాకు ఏం లేవు, 4 లక్షలైనా ఎక్కువ వద్దు.
ఊరి వానాలి, ఏమరా ఊరి ఏదో లక్ష 2 లక్షలు నాలుగు అంటావు.
అబ్బా, ఏమన్ని నోట్లు ఉన్నాయంటే ఏమి 4 లక్షలు ఇచ్చాక ఎట్లా చేస్తావు?
సరే, సరే. నీకెంత కావాలా?
5 లక్షలు కావాలా.
ఓరి నీ దుంప తెగ, ఏందిరా, ఏం దుడ్లు అనుకున్నారా, బోకులు అనుకున్నారా? లచ్చలు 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 అడిగితే ఏడ పెరుక్కొచ్చేదా? లచ్చలు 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 అడిగితే ఏడ పెరుక్కొచ్చేదా? ఊరికి చెప్పకూడదు చూడండి ఊర్లోన. మీ ఇద్దరికి నమ్మిస్తుండాను. వడ్డీ గంట కరెక్ట్ కట్టాల, సంవత్సరం నా పొద్దు.
ఆ, కడతాం, కడతాం, కడతాం.
ఓనికి ఊర్లోనా మీకు ఇద్దరికి ఇస్తాను. ఊరికే చెప్పొద్దండి.
ఆ.
సరేలే. సంతకం రాబండి, ఇచ్చిస్తాను.
గ్యారంటీనా?
గ్యారంటీ రాసిస్తాను. బాండ్ పేపర్ మీద నా మాట ఉంటే బాండ్ పేపర్ ఉన్నట్లే. బాండ్ పేపర్ మీద నా మాట ఉంటే బాండ్ పేపర్ ఉన్నట్లే. వా నేలి, వాడు చూస్తే 4 లక్షలు తీసిపోయా, ఈడు చూస్తే 5 లక్షలు తీసిపోయా. సంవత్సరం దాటి ఆ వడ్డీలే గంటలే. ఊర్లో వాళ్ళకి చెప్పేకి, ఊర్లో వాళ్ళకి చెప్పుకోకుండా అన్యాయం వడ్డీ ఇచ్చి 10 రూపాయలు, ఊర్లో వాళ్ళకి చెప్పిచ్చినా 2 రూపాయలు వడ్డీ ఊర్లో పంచాయతీ వేసి వసూలు చేసుకునే కొత్తుండే. ఈ 10 రూపాయలు వడ్డీ ఇచ్చినాను, ఎవరికి చెప్పుకోలేను, ఆ నాయనలు ఈరు. ఇప్పుడు ఎట్లా చేయాల నా పరిస్థితి?
ఏం ఊరికే వద్దులే, ఊరికే ఎప్పుడిస్తావు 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 అన్నట్లుంది. అసలు వడ్డీ అంతా కలిసి పాము పెరిగినట్లు పెరిగింది. జంపు ఊరికే పస పస పెరిగిపోయింటది.
మామా! ఓ మామా! యాడున్నావు మామా? ఈడు మామా.
యాడున్నా?
ఏమయ్యా, ఏమే కళ్ళు కనపడవా?
కనపడుకోకుండా అయిపోయినా అప్పుడే.
ఊరిని పాస్ కాల మామ, 4 లక్షలకు 10 లక్షలు అంతా అయ్యింది.
ఉండావా ఈడే?
ఈడే ఉండాను. బండి బాయా, అంగి బాయా, మిమ్మల్ని నమ్మిచ్చి. ఎట్లు మామ నా పరిస్థితి? ఆ వడ్డీ లేకపోతే అసలు అన్న ఇయ్యండి అయ్యా. ఇవన్నీ ఇవే.
యావే? ఏ కళ్ళు కనపడుతుంటేనా నేను? ఇంతకీ నీ మగమేడుంది?
డబ్బులు బాయ, బండు బాయ, అంగి బాయ, వాచు బాయ. ఈ నాయనలేమో అప్పు లేదంటారు, కండ్లు పోయినాయి అంటాడు వాడు. వాడు చూస్తే పరారైనాడు, కనపడలేదు. నా పరిస్థితి ఎట్లప్పా? నా డబ్బులు అన్యాయంగా 10 రూపాయలు వడ్డీ ఇవ్వకూడదప్ప ఎవనికి. న్యాయంగా ఊర్లో తెలిసి ఇయ్యాల. ఈ నాయనలు ఇప్పుడు చక్కగా బాయరి.
మళ్ళీ ఏం కథ చూద్దాం అయితే ఇంకా మళ్ళాను.
చూద్దాం బా మళ్ళీ మనం గానీ.
ఏరా, ఏం చేస్తున్నారు?
ఏం వచ్చినా పో. ఏమమ్మా, ఈ పొలాల గట్ల నీకు తిరగాల్సిన కర్మేమమ్మా? ఎట్లుంటావు మామా నువ్వు?
చూడరా నా పరిస్థితి.
కాదా?
కాను మామా.
ఇచ్చింటివా?
10 రూపాయలే.
హే, సిగ్గన్నా కాదని 10 రూపాయలు ఇచ్చినా వడ్డీ కనేక. అదే 2 రూపాయలు వడ్డీ ఇస్తే ధర్మం కడతారు వాళ్ళు కానీ, 10 రూపాయలు ఇస్తే ఇస్తారా నీకేమన్నా?
ఏదో ఇస్తారనుకేంట్రా అని ఆలి ఈ లేదా నాయనలు.
న్యాయం వడ్డీ అయితే కాదు.
అల్లుడా, ఎట్లా చేస్తాను నా పరిస్థితి? ఏదన్నా ఒకటి చెప్పండి.
ఏమమ్మా, ఏమైంది మామ పరిస్థితి?
టెన్షన్ తట్టుకోలేను, ఏదో ఒకటి పరిష్కారం చెప్పండి, డబ్బులు వచ్చే మార్గము.
నేను ఒకటి చెప్తా మామ, నా మాట వింటావా? నేను పెద్ద మనుషులతో కానీ మాట్లాడతా. మాట్లాడతా నేను పెద్ద మనుషులతో. నువ్వు పోయి షర్ట్ వేసుకొని రాపో.
నిజంగా?
నిజంగానే మాట్లాడతా.
ఇప్పిస్తావా?
ఆ, ఇప్పిస్తా పో.
చాలా అల్లుడు, ఇప్పిస్తే చాలు నాకి.
మాట్లాడదాం. పెద్ద మనుషులతో
డబ్బులు ఒకటి.
ఏయ్, ఇస్తా, నేను చూసినా అదే. చెప్తామన్నా. ఏయ్,
మాట్లాడతా.
నా దాంట్లో ఇప్పిస్తాను.
కాసుమా?
చెప్పు మామ.
బడాయి పోయి బట్ట బాగొట్టుకుంటాడు. మనం ఆ బట్టే లేకోకుండా చేయాల మనకి.
మనం బట్ట లేకుండా చేస్తే ఊరు కూడా చెడిపోతాడు.
ఆ, పోవాలా. మనం చేద్దాము.
చేద్దాంపా.
పా.
చీకట్లో వెలిగే చెప్పెను నా బామర్దులున్నారని, నా బామర్దులున్నారని, నా మర్దులున్నారని, నా బామర్దులున్నారని, నా అప్పిప్పిస్తారని. బామర్దులు, మిమ్మల్ని చూస్తే ఏడు ఏనుగుల బలం వచ్చింది అల్లుడా.
ఏ సుమా, మళ్ళా బడాయి స్టార్ట్ చేసినారా వీడు?
అందుకే మళ్ళీ ఎప్పటికీ కుక్క తోక చక్కగా కాదు, వంకర అనేది.
పోదా. ఏ మామ, వస్తున్నా మామ, ఏ మామ, వచ్చినారు.
బామర్దులు, పోదాం పండి, మళ్ళీ డబ్బులు ఇప్పిస్తామంటారే.
మామ, పంచాయతీ గించాయతీ ఏమొద్దు. నా దగ్గర ఒక ప్లాన్ ఉంది మామ.
ఓ, ఏమే?
ఒక ప్లాన్ ఉంది, చెప్తాను.
ఉందా?
ఆ.
ఇప్పుడు 1 లక్ష రూపాయలు మామ, మాకు 1 లక్ష రూపాయలు ఇప్పించినావు అంటే మేము దానికి ఏదో ఒకటి చేస్తాం మామ.
బామర్ది, లక్ష, 3 లక్షలు తీసుకో, నీ మీద నమ్మకం ఉందే.
ఇప్పుడు ఎన్ని లక్షలు మామ వాళ్ళతో ఉండేది అప్పు మామ?
9.
9 లక్షలు. ఇప్పుడు మాకు లక్ష ఇచ్చినావంటే అన్ని జరుగుతాయి మామ.
లక్ష కాదు అల్లుడు, 3 ఇస్తాను.
3 ఇస్తాను అంటున్నాడు మామ.
3 లక్షలు తీసుకోండి.
మొత్తం 12.
నమ్మకం ఉంది. ఈ డబ్బులు ఆ డబ్బులో ఇప్పేయండి అల్లుడు.
మొత్తం ఇప్పిస్తాంలే.
బామర్ది అల్లుడు ఉండాడని నమ్ముకొని వచ్చినాను. ఇస్తాపండి 3 లక్షలు, మీ మీద నమ్మకం ఉంది.
ఏ సుమా.
పకోడా.
షాప్ ఒళ్ళే పడేటట్లుంది.
పడింది.
మనం ఇప్పుడు ఆ 3 లక్షలకి ఇంకో 2 లక్షలు.
మొత్తం 5
యాడ్ చేయాలా? ఈ ఊర్లోంచి కాదు, పొయ్యి మీద బట్టలు లేకోకుండా పరారు పట్టేయాలి పోదాంపా.
మొత్తమా? మొత్తం ఇప్పుడు 12 అయినాయి. నాకు 3 ఇస్తే మొత్తం రౌండ్ ఫిగర్‌తో 15 అయితే మొత్తం 5 నెలలు తెచ్చిస్తాం నీకు.
నీకేం కావాలరా?
మామ, ఏం మాట్లాడు, నువ్వే పెద్ద మనసు చేసుకోకపోతే
నీకు ఎట్లన్నా కానీ మామ, డబ్బులు మాత్రం ఇప్పించే బాధ్యత మాది. పెద్ద 4-5 నెలల్లో వచ్చేస్తాయి నీ డబ్బులు.
గ్యారంటీ కదా ఇద్దరు.
5 నెలలు గ్యారంటీ చెప్తున్నా ఇంకా.
పండి, ఇప్పిస్తాను. అవి ఇవి అన్ని ఒకటి తెచ్చి అన్న.
నీ గ్యారంటీ.
ఉల్ల పెట్టి తెస్తాం.
నా పని చెప్పుకోకూడదురా.
తెస్తాం మామ.
తెస్తాంలే.
ఏది మేము నమ్ముకుందో ఇప్పిస్తాను. తెచ్చి చెప్పండి.
అన్న, అన్న, మా నాయన ఎప్పుడైనా చూసినావా అన్న?
ఏమో, చూడలేదు నేను.
అన్న, అన్న, మా నాయన కనపడినాడు అన్న.
మీ నాయన రా, గుట్టపైకి పోయినా.
ఎట్లా పరిస్థితి వచ్చిరా లాస్ట్‌కి నాకి? వానికి ఇచ్చే వాడు బాయ, వీనికి ఇచ్చే ఒకడు కండ్లు కనపడబానే. ఈ నాయన ఏదో బామర్ది అల్లుడు అని నమ్మితే ఈ నాయనలు ముంచిర్రా. ఇప్పుడు లోన్లు కట్టుకోలేక, ఇక్కడ పెండ్లాంకి సమాధానం చెప్పుకోలేక, లాస్ట్‌కి ఆ పరిస్థితి వచ్చిరా నాకు. ఈ తాడే గత అయ్యా నా బతుక్కి.
ఏం చేసుకున్నావు అట్లా?
లేదురా, ఇట్లా చేసుకోనే పరిస్థితి వచ్చింది. లేదురా, అన్యాయం చేయి, మీ పెండ్లాం పిల్లలకి అన్యాయం చేసి పోకూడదు. బుద్ధి ఉంటే ఎవడు డబ్బులుంటే అన్నదానం అన్నా చేయాలి కానీ ఆ అపరిమితమైన 10 రూపాయల వడ్డీలకే, 5 రూపాయల వడ్డీలకి ఇచ్చి ఇట్లా సంసారాలు నాశనం చేసుకుని పిల్లలకి అన్యాయం చేయకూడదు.